Hi friends, welcome to my channel. ఈరోజు తిరుపతి లడ్డు వివాదం గురించి తెలుసుకుందామండి. ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తిరుపతి లడ్డు కొంచెం యూనిక్ టేస్ట్ కూడా ఉందండి. ఆ యూనిక్ టేస్ట్ దేనివల్ల వచ్చింది అనుకుంటున్నారా? రెండు కెమికల్స్ వల్ల వచ్చిందండి. మో అవి mono diglycerides, next acetic acid ester. ఈ రెండు కలపడం వల్ల ఈ టేస్ట్ సూపర్గా ఉందన్నమాట అండి. అందుగురించే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో సంవత్సరంలో తిన్న లడ్డు అంత టేస్ట్. అవి దేని గురించి అనుకుంటున్నారా? మనం పాలు బటర్ లేకుండా నెయ్యి కూడా తయారు చేయొచ్చు. ఆ నెయ్యి ఎలా తయారు చేయాలో మనకి నేర్పడానికి భోలే బాబా ఆర్గానిక్ ఫార్మ్స్ వారు మనకు నేర్పుతారనమాట అండి. ఆ రెండు కెమికల్స్ పామ్ ఆయిల్ రెండు కలపడంతో నెయ్యి కూడా తయారైపోతుంది. మనం వంటలో ఎలా తయారు చేస్తున్నామో, ఇన్స్టెంట్ నూడిల్స్ ఎలాగ వస్తున్నాయో ఇన్స్టెంట్ గీ కూడా తయారైపోతుంది అనమాట అండి. ఆ నెయ్యి వాడడం వల్ల మనకి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో కూడా తెలుసుకోవాలి. ఓకే అండి. ఇది నేను చెప్పింది కాదండి, మన సిబిఐ వాళ్ళు నెల్లూరు కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఉంది. ఇదేదో కల్పితమేం కాదు, మీరు కూడా చూసుకోవచ్చు. దీనికి ఓనర్స్ అయిన వాళ్ళు భోలే బాబా ఆర్గానిక్ కంపెనీ ఓనర్స్ వాళ్ళు ఎవరంటే పోమిల్ జైన్, విపిల్ జైన్, సోనిల్ జైన్. వాళ్ళ ఫోటోలు కూడా మీకు చూపిస్తాను. మంచి ఇది ఒక విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులోనే ఈ కంపెనీ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. కానీ ఆ కంపెనీని ఇంకా రన్ చేసి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్లాక్ లిస్ట్లో ఉన్నా సరే అప్పుడు టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు దాన్ని నెయ్యిని మనకి సప్లై చేసి ఆ టేస్ట్ని పోగొట్టకుండా చూశారనమాట అండి. మళ్ళీ టేస్ట్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టేస్ట్ పాడైపోయింది అనుకోండి, ఇబ్బంది అవుతుంది కదా. అందు గురించి ఆ టేస్ట్ అదే విధంగా ఉంచేలాగా చేశారనమాట అండి అప్పుడు ప్రభుత్వం వాళ్ళు. అంత మంచివాళ్ళు అనమాట అండి. ఈ భోలే బాబా కంపెనీ కెమికల్స్ని సప్లై చేసిన వాళ్ళు అజయ్ కుమార్ సుగంధి, మంచి సుగంధంలా ఉంటాడండి. ఈయన అరిస్టో కెమికల్స్ న్యూఢిల్లీ నుంచి తెచ్చి డ ఏడు కోట్ల రూపాయల విలువైన ఈ కెమికల్స్, అంటే పైన చెప్పుకున్నట్టు ఆ రెండు కెమికల్స్ ఈయనే సప్లై చేశారన్నమాట అండి. అంటే రెండు వేల ఇరవై రెండులో Bhole Baba dairy farm black లిస్ట్లోకి వచ్చిన తర్వాత నెయ్యి సప్లై చేయడానికి ఈ రెండు కెమికల్స్ని ఉపయోగించారన్నమాట. ఇన్ని కెమికల్స్ శ్రీవారి లడ్డు కల్తీ చేశారు. ఇలాంటి మన హిందూ దేవాలయాల మీద మాత్రమే ఇలాంటి కల్తీలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. అందుగురించే ప్రతి హిందువు బయటికి వచ్చి ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే ఇలాంటి కల్తీలు ప్రతి చోట జరుగుతాయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ.